Hi viewers, welcome to Aadhan marokonam. నేను మీ ప్రసాద్. లోకేష్ యువగళం యాత్రకి జగన్ పాదయాత్రకి తేడా ఏంటంటే, సరే విషయంలోకి వచ్చేసరికి నారా లోకేష్ గారి యువగళం యాత్ర నిన్న విశాఖపట్నంలో ముగిసింది. సో మొత్తం మీద ఆయన రెండు వందల ఇరవై ఆరు రోజులు ఆ యాత్ర చేసింది. మూడు వేల నూట ముప్పై రెండు కిలోమీటర్లు ఆయన పాదయాత్ర కొనసాగింది. అసలు మామూలుగా ఈ యాత్ర ప్రారంభమైనప్పుడు నాలుగు వందల రోజులు నాలుగు వేల కిలోమీటర్లు అసలు యాజ్ పర్ షెడ్యూల్ వాళ్ళ ప్లాన్ అది. కానీ ఊహించిన పరిణామాలు ఈ నేపథ్యంలో అది మూడు వేల నూట ముప్పై రెండు కిలోమీటర్లకు మాత్రమే పరిమితమైంది. సరే, అసలు జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే రెండు వేల పంతొమ్మిది ఎన్నికలకు ముందు ఆయన పాదయాత్ర చేశారో, నారా లోకేష్ గారు ఇప్పుడు పాదయాత్ర చేశారో, ఈ రెండింటికి మధ్య కనుక మనం తేడాలు గమనించినట్లయితే, జగన్మోహన్ రెడ్డి గారు పాదయాత్ర చేసినప్పుడు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నారు. ఎక్కడైనా ఏ ఒక్క నియోజకవర్గం అయినా సరే, ఏ ఒక్క గ్రామంలోనైనా కానీ ఇంత చిన్న వ్యతిరేకంగా, అంటే జగన్మోహన్ రెడ్డి గారికి వ్యతిరేకంగా జరగడం కానీ, అల్లర్లు కానీ, లేకపోతే అరెస్టులు కానీ, కేసులు కానీ ఏదైనా సరే చోటు చేసుకున్నాయా? ఒకసారి గుర్తు చేసుకోండి. ఏ ఒక్కటి చోటు చేసుకోలే. పైగా ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు తన యాత్ర చేస్తూ ఉన్నారో ఆ సమయంలో ప్రభుత్వం తరపు నుంచి కూడా ప్రొటెక్షన్లు, పోలీస్ ప్రొటెక్షన్ కూడా ఇవ్వడం జరిగింది. సో ఆ విధంగా ప్రతిపక్ష పార్టీలో ఉన్న జగన్మోహన్ రెడ్డి గారు ప్రతిపక్ష నేతగా ఉన్నప్పుడు ఆయన పాదయాత్ర చేస్తానంటే ఎక్కడా కూడా ఆయనకి ఇబ్బందులు తలెత్తకుండా చేసింది చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం. అయితే ఇక్కడ నేను ప్రభుత్వాన్ని చెప్తున్నా, ఆ వ్యవహరించిన తీరు. సో ఈ సమయంలో జగన్మోహన్ రెడ్డి గారు నిర్విరామంగా తన పాదయాత్రను కొనసాగిస్తూ, ఆఫ్కోర్స్ అందులో కొంత ఇబ్బంది ఉంది ఆయనకి. ఏంటంటే శుక్రవారం వచ్చేసరికి ఆటోమేటిక్గా ఆయన కోర్టుకు వెళ్ళాలి కాబట్టి అప్పుడున్న కేసులకి ఆయన కోర్టుకు వెళ్ళేవాళ్ళు, మరలా తర్వాత వచ్చేసేవాళ్ళు, పాదయాత్ర చేసుకుంటూ ఉండేవాళ్ళు. సో అదేవిధంగా ప్రతి నియోజకవర్గం, ప్రతి గ్రామాన్ని కూడా దాదాపుగా టచ్ చేశాడు ఆయన. సో మొత్తం మీద మూడు వేల ఆరు వందల నలభై ఎనిమిది కిలోమీటర్లు ఆయన చేసిన పాదయాత్ర. ఈ నేపథ్యంలో ప్రజలందరూ కూడా ఏమని భావించారంటే, ఓకే జగన్మోహన్ రెడ్డి గారు పాపం ఎంత కష్టపడ్డాడు, తండ్రి కూడా చనిపోయి ఉన్నాడు, సో దానికి ముందు చెల్లెలు కూడా కష్టపడింది, ఓ ప్రక్కన తల్లి వచ్చి ప్రాధేయపడుతుంది, ఖచ్చితంగా గెలిపిద్దామనే ఉద్దేశంతో ప్రజలందరూ కూడా ఆయనకు ఓట్లేశారు. అయితే ఈ ఓట్లు వేయడానికి కూడా మరొక కారణం ఉంది. ప్రజలంతా తేలిగ్గా ఏం వేయరు. ఏంటి అంటే కొంచెం ఉచితాలు, ఉచితాలకు తగినట్టుగా బోనసులు లెక్క జగన్మోహన్ రెడ్డి గారు అడిగినోడికల్లా వరాలు ఇచ్చేశారనమాట. నీకేం కావాలి, అదే ఓకే తీసుకో, నీకేం కావాలి, అదే ఓకే రద్దు, ఓకే తీసేయి. ఇలా అసలు సాధ్యాసాధ్యాలు ఏమీ బేరేజ్ వేసుకోకుండా అడిగిన వాళ్ళకి అడిగినట్లు ఇచ్చేశారు. అంటే ఆయన ముందు ఉన్నది ఒకటే టార్గెట్, సీఎం. ఆ చైర్ నేను ఆ చైర్లో నేను కూర్చోవాలి అంతే. ఆ హామీలు ఎంతవరకు అవకాశం ఉంటుంది లేదు అనేది ఎంత లేకుండా ఆయన ఫోకస్ అంతా కూడా ఆ చైర్ మీద ఉంది. సో ఆ మూమెంట్లో ఇక ఆయన ఆ ట్రాన్స్లో ఉండగా ఎవరు ఏం అడిగినా సరే ఓకే ఓకే ఓకే. ప్రతి వ్యక్తికి ఒక వీక్నెస్ ఉంటుంది అంటారు చూశారు.
ఆ వీక్నెస్ ఏంటి అంటే ఒక్కొక్కరికి ఉంటుంది. ఆ వీక్నెస్ సమయాల్లో ఎవరైనా ఏది అడిగినా సరే ఓకే అంటారు. సో జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఈ ఎన్నికలు అనే దానిలో ఆయన ముఖ్యమంత్రి అవ్వాలనే విధానంలో ఆయన ఇక అడిగిన వాళ్ళకి ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మీకు చెప్పవలసి వస్తే సిపిఎస్ రద్దు అయిపోయింది, తీసేయండి. ప్రత్యేక హోదా మెడలోంచేస్తాం, తీసేయండి. ఆ తర్వాత ఇంకోటి ఏంటది, పోలవరం ఇమ్మీడియట్గా చేసేద్దాం. అదేంటి అంటే రివర్స్ టెండరింగ్ పెట్టేద్దాం, మనం బ్రహ్మాండం కంప్లీట్ చేసేద్దాం, అయిపోయింది, తీసేయండి. ఇంకేం కావాలి మీకు? వైజాగ్ స్టీల్ ప్లాంట్ ప్రైవేటైజేషన్ అవనీయకుండా ఆపేస్తా. ఇంకేం కావాలి మీకు? మెగా డిఎస్సి వేసేద్దాం. సో జాబ్ క్యాలెండర్ ఓకే, నిరుద్యోగ యువతున్నారా, జాబ్ క్యాలెండర్ ప్రతి సంవత్సరం వేసేద్దాం. సో ఇలా అన్ని హామీలు ఇచ్చారు. సరే, ప్రజలు ఏమనుకున్నారంటే చంద్రబాబు నాయుడు గారేమో రెండు డిఎస్సీలు వదిలేరు అప్పట్లో. ఏది రెండు వేల పద్దెనిమిదిలో ఒక డిఎస్సి వదిలేరు, రెండు వేల పద్నాలుగులో ఒక డిఎస్సి పడింది. ఆ డిఎస్సీలు పడినప్పుడు ఏముందిలే ఇంకా ఆ ఒక ఏడు వేలు పదివేలు పోస్టులే కదా, ఈ పదివేలు ఏడు వేలు కాదు, ఈయన ఏకంగా మెగా డిఎస్సి వేస్తాడని అనుకున్నారు. అసలు ఏమీ లేదు, తర్వాత అధికారంలోకి వచ్చిన తర్వాత వేరే విషయం. సో వీటన్నిటిని బేరీజ్ వేసుకొని అప్పుడు ఏడున్నర వేలు ఏదైతే డిఎస్సి పోస్టులు వేసిన చంద్రబాబు నాయుడు గారి పైన లేదు, ఇరవై ఒక్క వెయ్యి పోస్టులు ఉంటే సబ్జెక్టు కరెక్షన్ ఇరవై ఒకటి నుంచి ఇరవై మూడు వేలు పోస్టులు ఖాళీగా ఉన్నాయి, అవన్నీ ఒకసారి పూర్తి చేయకుండా మీరు ఏడు వేలు మాత్రమే వేస్తారా నోటిఫికేషన్ అని చెప్పేసి అప్పట్లో డిఎస్సి అభ్యర్థులు చాలామంది ధర్నాలు చేశారు చంద్రబాబు నాయుడు గారికి వ్యతిరేకంగా. సో అప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఏమన్నారు, మీ జగన్ అన్న అధికారంలోకి రాగానే మెగా డిఎస్సి వేస్తానని కొంచెం పెద్ద వాయిస్తోనే అన్నారు. సో అప్పట్లోనే ఆ ఏడున్నర వేల పోస్టులకే ఐదున్నర లక్షల మంది అభ్యర్థులు ఉన్నారు, ఏది అప్లికేషన్ పెట్టిన వాళ్ళు. సో ఐదున్నర లక్షల మంది అభ్యర్థులు అంటే చూడండి, ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారిని బ్లైండ్గా నమ్మారు. ఇక వాళ్ళ పార్టీలు, ప్రా ప్రాంతాలు, కులాలు, మతాలు ఏం చూసుకోలే, ఎందుకంటే వాళ్ళకి కావాల్సిన జాబు, తప్పులేదు. సో ఆ విధంగా వాళ్ళు బ్లైండ్గా వెళ్ళిపోయారు, సపోర్ట్ చేస్తారు, వేస్తారు. ఐదున్నర లక్షలు అంటే కనీసం ఒక్కొక్క మనిషికి ఇంకొక మనిషి తోడు, అంటే ఇంట్లో ఒక ఫ్యామిలీ మెంబర్ సపోర్ట్ చేసిన పదకొండు లక్షల ఓట్లు వచ్చినట్టు. సరే, ఐదున్నర లక్షలు కంప్లీట్గా జగన్మోహన్ రెడ్డి గారికి పడపోయినా మెజారిటీ శాతం పడినాయి. పోనీ నాలుగు లక్షలే పడినాయి అనుకుందాం, నాలుగు లక్షలు ఇంటూ రెండు వేసుకుందాం, ఎనిమిది లక్షలు. మామూలుగా అయితే నలుగురు లెక్కేస్తారు కుటుంబంలో, నేను రెండే లెక్కేస్తాను, ఎనిమిది లక్షలు. సో అట్లా ఎంతమంది ఎన్ని రకాలుగా ఆయన ఇచ్చిన వాగ్దానాలు నిలబెట్టుకుంటారనే ఉద్దేశం మీద ఎంప్లాయీస్ సిపిఎస్ రద్దు అనగానే అయిపోద్దన్నారు, చేశారు. ఇది జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన హామీలు. ఆ పాదయాత్ర నిర్విరామంగా ఎక్కడా కూడా ఒక కక్షపూరితంగానో అరెస్టులు కేసులు ఏమీ లేకుండా సాగినాయి. ఇక నారా లోకేష్ గారి యువగళం యాత్రకు వద్దాం. ఈయన యువగళం యాత్ర ప్రతి క్షణం, ప్రతిరోజు, ప్రతి అడుగు దడే. ఎవరు అరెస్టులు పెడతారు, ఎవరు కేసులు పెడుతున్నారు, ఎవరిని అరెస్టు చేస్తున్నారు, అసలు కార్యకర్తలు, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు కూడా మీటింగ్ వెళ్ళడానికి అవకాశం లేదన్నట్లుగా వాళ్ళపైన ఏదో రకంగా కేసులు, ఇలా ఎక్కడికక్కడ నారా లోకేష్ గారికి ఒకటి కాదు రెండు కాదు అనేక రకాలైన తలనొప్పులు, దానికి తగినట్టు కేసులు, కక్షపూరిత చర్యలు.
సరే, ఇవి ఎట్లా ఒకట్లా తట్టుకున్నా ఇంకోటేంటి, అసలు నారా లోకేష్ గారి పాదయాత్ర అదే స్టార్ట్ చేసినప్పుడు కుప్పంలో ఆ ఈ యాత్ర జరిగినా సచ్చానా, గట్టిగా పది రోజులు జరిగితే అసలు ఏముండదు, ఆయన వెళ్ళలేడు, నడవలేడు, మానసికమైన ఇదనమాట. ఇదో మానసికంగా వాళ్ళని వేధించాలి అనే ఉద్దేశం, కృంగదీసేయాలి అనే భావన. నారా లోకేష్ గారు అయ్యో అసలు యువగళం ఆయన ఎక్కడ చేస్తాడండి, గట్టిగా పది కిలోమీటర్లు కూడా నడవలేడు, అది ఇది అని వ్యక్తిత్వ హననం మాట్లాడే తీరు. అయితే ఈ ఈ ఏ వ్యాఖ్యలు అయితే వైసీపీ వాళ్ళు చేశారో అది తెలుగుదేశం పార్టీకి కావచ్చు, నారా లోకేష్ గారికి కావచ్చు, చాలా చాలా అడ్వాంటేజ్ అయింది. ఇప్పుడు ఏదైనా సరే నిప్పుల కొలిమిలో కాలితేనే అది ఇనుమైనా సరే లేకపోతే బంగారం అయినా సరే ఒక రూపురేఖలకు వస్తాయి అంటారు చూసారా. నారా లోకేష్ గారికి ఇదే జరిగింది. ఆయన యువగళం యాత్రలో ఏదైతే ఈయన మానసికంగా ఇబ్బంది పెట్టాలి అని చెప్పేసి అనేక రకాలైన వ్యాఖ్యలు చేశారో వాటిలో నుంచే ఆయన ఒక నాయకుడిగా అవతారం ఎత్తాడు. ఇవాళ ఎక్కడ నుంచి ఎక్కడికి, కుప్పంలో మొదలుపెట్టిన తర్వాత తాడిపత్రిలో ఇక అక్కడికి వచ్చేసరికి ఆయన వాక్చాతుర్యం అంతా మారిపోతూ ఉంది. ఇక కడప పులివెందులకు వచ్చేసరికి ఇక నిజంగానే మామూలుగా జమ్మలమడుగు ఆ ప్రాంతంలోకి వచ్చేసరికి అసలు ఒక రేంజ్లో గెలిపారు. ఆయన మా వాక్చాతుర్యం కావచ్చు, ప్రజా సమస్యలపైన కావచ్చు, జగన్మోహన్ రెడ్డి గారిని ప్రశ్నించే విధానం కావచ్చు, ప్రజలందరికీ దగ్గరయ్యే విధానం కావచ్చు, ఇవన్నీ ప్రజా సమస్యలు తెలుసుకోవడం ప్రతి ఒక్క అంశాలు. ఇక దాని తర్వాత అక్కడ నుంచి నెల్లూరు జిల్లా, ప్రకాశం జిల్లా, ఇక అమరావతి, ఇటు కృష్ణా గుంటూరు జిల్లాలు, ఇక ఉభయ గోదావరి జిల్లాలు, ఇలా ప్రతి ఒక్కటి. అయితే ఇక్కడ నారా లోకేష్ గారు ముఖ్యంగా చేసింది ఏంటి అంటే, జగన్మోహన్ రెడ్డి గారి లాగా పాదయాత్ర చేసినా ఎన్ని అవాంతరాలు ఎదురైనా అయితే అక్కడ సమస్యలను ఎలా పరిష్కరించాలి అనేది ఆయన చర్చలు జరిపారు. ఇది చాలా కీలకమైనది. సాధ్యాసాధ్యాలు ఏంటి, ఏ విధంగా పాసిబిలిటీ ఉంటుంది, అసలు అవకాశం ఉందా లేదా, ఉంటే ఏ విధంగా చేయాలి, ఇవన్నీ కూడా ఆయన పరిశీలించి నిర్ణయాలు తీసుకున్నారు. జగన్మోహన్ రెడ్డి గారు అవేమి ఆలోచించకుండా నీకు ఇది కావాలా, తీసే, వేసేసి అయిపోయింది అని నేను చెప్పేసాను. దానికి దీనికి డిఫరెన్స్ ఏంటి? అక్కడేమో విజన్ ఏంటి అంటే చైర్, ఇక్కడేంటి విజన్ అంటే సమస్యల పరిష్కార మార్గం. ఆ డిఫరెన్స్ చూడండి. అక్కడేమో ముఖ్యమంత్రి కావాలి అనే పట్టుదల మీద జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నారు. అఫ్కోర్స్ తప్పేం లేదు, ఎందుకంటే ఆయన పడిన బాధలు, ఆయన ఎదుర్కొన్న సమస్యలు, అదేవిధంగా పార్టీలు అప్పట్లో అన్ని పార్టీలు ఆయన మీద చేసిన విధానాలు కక్షపూరితంగా కావచ్చు, ఆయనకున్న విధానం ఎట్టి పరిస్థితులు నేను చైరు కొట్టాలనేది ఆయన టార్గెట్. కానీ ఇక్కడ నారా లోకేష్ గారు ఏంటి, ఆ సమస్యల్ని ఎట్లా సార్ట్అవుట్ చేయాలి, వాటిని ఎట్లా పరిష్కరించాలి అనేది ఆయన చూసుకున్నారు. సో ఈ రెండు విభిన్నమైన దారులు అనమాట. ఇక దాని తర్వాత ఏదైతే ఈ గోదావరి జిల్లాలో పాదయాత్ర జరుగుతున్న క్రమంలో చంద్రబాబు నాయుడు గారిని అరెస్టు చేయటం, ఇది అసలు ట్విస్ట్. అంటే ఈ చంద్రబాబు నాయుడు గారి అరెస్టు వెనకాల ఎంత డ్రామా ఉంది? పోనీ అరెస్టు చేశారు, సాక్ష్యాధారాలు ఉన్నాయా?
ప్రవేశపెట్టల. మరి ఇదే నారా లోకేష్ గారు యువగళం యాత్ర అయిపోవస్తుంది. ప్లస్ ఇంకోటి గమనించవలసిన కీలకమైన అంశం ఏంటంటే, ఉభయ గోదావరి జిల్లాల్లో ప్రజలు ఎటు టర్న్ అయితే ప్రభుత్వం వాళ్ళదే ఉంటుంది. రాసి పెట్టుకుని మీరు ఏ ఎన్నికలైనా చెక్ చేసుకోండి, ఉభయ గోదావరి జిల్లాల్లో ఎవరికి సీట్లు వస్తే వాళ్ళదే ప్రభుత్వం. సో నారా లోకేష్ గారి యువగళం యాత్ర ఉభయ గోదావరి జిల్లాలో జరుగుతూ ఉండగానే ఆ యాత్ర ఎట్టి పరిస్థితులు ఆగిపోవాలనే ఉద్దేశంపైనే చంద్రబాబు నాయుడు గారిని అరెస్టు చేయడం కావచ్చు. ఈలోగా ఇక నారా లోకేష్ గారు ఏంటంటే మరి ఏదైనా సరే కొన్ని విలువలు ఉంటాయి కదా రాజకీయాల్లో ఉన్న, ఎంత రాజకీయాల్లో ఉన్నా కొంతమందికి అయితే ఉంటాయో ఉండవో, కానీ నారా లోకేష్ గారు మాత్రం చాలా విలువలో ఉన్న కొడుకుగా తన తండ్రికి వచ్చిన కష్టానికి ఆయన అనేక రకాలైన ఇబ్బందులు పడుతూ ఆయన యువగళం యాత్రను ఆపేసుకొని చివరికి ఢిల్లీ చుట్టూ తిరగటం అది ఇది లేనిపోయిన ఇబ్బందులు ఎదురైనాయి కాబట్టి అవన్నీ చెక్ చేసుకున్నారు. అవన్నీ అయిన తర్వాత చివరికి ఇన్ని ఇంటరప్షన్లు, ఇన్ని కేసులు, ఇన్ని అవాంతరాలు, ఇన్ని అభ్యంతరాలు, చివరికి ఆయన చేతిలో మైకులు కూడా లాక్కున్నారు కదా. నారా లోకేష్ గారు మాట్లాడుతుంటే మైకులు కూడా లాక్కున్నారు, మైకు పెట్టకూడదంటారు, స్టూలు లాక్కున్నారు. అసలు ఒకటి కాదు రెండు కాదు, ఎన్ని రకాలైన ఇబ్బందులు, ఒక్కటి కాకపోతే ఒక్కటైనా సరే జగన్మోహన్ రెడ్డి గారికి అట్లాంటివి ఏమైనా ఎదురైనాయా? లేదే. పైగా ఇక్కడ వీళ్ళు పాదయాత్రలు చేస్తుంటే వైసీపీ వాళ్ళు జెండాలు పట్టుకుని ఎదురొస్తారు. మరి ఇదేంటో గోళ అర్థం కాదు. ఇప్పుడు ఎక్కడైనా సరే వైసీపీ వాళ్ళు పాదయాత్ర చేస్తున్నప్పుడు తెలుగుదేశం వాళ్ళు ఎదురొచ్చారా? రాలేదుగా. మరి ఇక్కడ ఎందుకు జరుగుతుంది ఈ విధంగా? సో అప్పుడు పరిపాలనలో ఉన్న తెలుగుదేశానికి, ప్రతిపక్షంలో ఉన్న వైసీపీ జగన్మోహన్ రెడ్డి గారి పాదయాత్రకి, అదేవిధంగా ఇప్పుడు అధికారంలో ఉన్న జగన్మోహన్ రెడ్డి గారికి, ఇప్పుడు ప్రతిపక్షంలో ఉన్న చంద్రబాబు నాయుడు గారు కావచ్చు, లేదా తెలుగుదేశం పార్టీ కావచ్చు, వాళ్ళ తనయుడైనటువంటి నారా లోకేష్ గారి యువగళం యాత్రకి అంత వ్యత్యాసం ఉంది. సో ఇప్పుడు ప్రజలారా మీరే డిసైడ్ చేసుకోండి, ఎవరి పాదయాత్ర సక్సెస్ఫుల్, ఎవరి పా రెండు పాదయాత్రలు సక్సెస్ఫుల్లా, లేదు ఒకరు కష్టాల మధ్య వచ్చిన పాదయాత్ర, ఇంకొకరికైనా సుఖంగా జరిగిన పాదయాత్ర. సరే సుఖంగా జరిగినా కష్టాలు జరిగినా అధికారం అనేది ఆటోమేటిక్గా వస్తుందంటారా? అది ప్రజలకి ఏం ఆలోచిస్తారు? సో నారా లోకేష్ గారి యువగళ యాత్రకి, జగన్మోహన్ రెడ్డి గారి పాదయాత్రకి ఈ రెండింటికి ఉన్న వ్యత్యాసం ఏంటి అది మీరే ఆలోచించుకోండి. ప్రజలకు అన్నీ తెలుసు కాబట్టి ఇక ప్రత్యేకంగా నేనేం చెప్పనక్కర్లేదు. మొత్తానికి ఇది విషయం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా నారా లోకేష్ గారి యువగళం యాత్రకి, జగన్మోహన్ రెడ్డి గారి పాదయాత్రకి ఉన్న తేడాని మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో ఖచ్చితంగా తెలియచేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన aadhan ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.